జడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం రామగుండం కమిషనరేట్ పరిధిలోని గోదావరి కనలో గురువారం పెద్దపల్లి మంచిర్యాల జిల్లాల ట్రాఫిక్ పోలీసులతో కలిసి ట్రాఫిక్ కేసీపీ శ్రీనివాస్ స్పెషల్ డ్రైవ్ చేపట్టారు గోదావరి కని చౌరస్త మున్సిపల్ కార్యాలయం టీ జంక్షన్ గౌతమి నగర్ వద్ద వాహనాలను ఆపుతూ హెల్మెట్ డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ ప్లేట్లను వాహన పేపర్స్ చెక్ చేశారు హెల్మెట్ ధరించిన వారికి డ్రైవింగ్ లైసెన్స్ వారికి నెంబర్ ప్లేట్ లేని వాహనాలను గుర్తించి అలాగే అధిక శబ్దం వచ్చేలాగా వాహనాలకు ఏర్పాట్లు చేసుకున్న సైలెన్సర్ను పట్టుకునే ప్రయత్నం చేశారు ఈ సందర్భంగా ట్రాఫిక్ కేసీపీ మాట్లాడారు ఈ స్పెషల్ డ్రైవ్ లో రామగుండం మంచిర్యాల పెద్దపల్లి ట్రాఫిక్ సిఐలు రాజేశ్వరరావు సత్యనారాయణ అనిల్ కుమార్ ఎస్ఐలు హరిశేఖర్ సహదేవ్ సింగ్ రెండు జిల్లాల ట్రాఫిక్ ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు నెంబర్ ప్లేట్ ఏమి లేదు మీద చీపీకే చేస్తా మీద పెద్ద ఇక్కడ ఇన్సూరెన్స్ ఉందా మీ మన్సూరెన్స్ ఉందా అయితే किलोमीटर बटर हेल चूडंट

కంపెనీ నుండి వచ్చింది కాకుండా వేరే ప్రత్యామ్నాయ సౌండ్ సైలెన్సర్ పెట్టి ప్రజలు భయభ్రాంతులు కలిగే విధంగా ప్రవర్తిస్తున్నారు దయచేసి అటువంటిది అతి తొందరగా ఎవరన్నా అట్లాంటి సైలెన్సర్ ఉంటే వారికి తొందరగా వెహికల్ తీసివేయాలని కోరుతున్నాం లేకపోతే ఆ వెహికల్ సీజ్ చేసి మేము సంబంధిత అధికారులకు అప్పచెప్పడం కానీ లేదా కోర్టుకు హ్యాండ్ ఓవర్ చేయడం కానీ జరుగుతుంది దాంతో మీ బైక్లు కూడా డ్యామేజ్ అయ్యే ఉంటాయి కాబట్టి తల్లిదండ్రులు పిల్లల కోరికను మన్నించి ఎట్టి పరిస్థితిలో కూడా సైలెన్సర్లో చేంజ్ చేయవద్దని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం అలాగే మన ఏరియా రాజీవ్ రహదారి అత్యంత ప్రమాదకరమైన రహదారిగా పేరు పొందింది అనేక మరణాలు జరుగుతున్నాయి కాబట్టి మరణాలు నివారించాలంటే తప్పనిసరిగా ప్రతి చోట కూడా యాజ్ పర్ ఆర్ అండ్ పి అధికారులు సూచించినట్టుగా గరిష్ట పరిమితి వేగాన్ని పాటించి వాహనాలు నడపాల్సిందిగా కూడా మా రామగుండం మరియు పెద్దపల్లి మంచిర్యాల ట్రాఫిక్ పోలీస్ తరఫున ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం వాహనదారులందరూ కూడా మేము ఎన్ని అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేసినా కూడా వారి లోపల కొంచెం కూడా మార్పు రావట్లేదు వారి యొక్క ప్రవర్తనతోటి మేము ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ కూడా రోడ్డు ప్రమాదాలు యథావిధిగానే జరుగుతున్నాయి దాని నివారణలోనే భాగంగా ఈరోజు మేము రామగుండం చిత్తపల్లి మరియు మంచిర్యాల ట్రాఫిక్ పోలీసులతో ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది ముఖ్యంగా వాహనదారులు నంబర్ ప్లేట్స్ లేకుండా లేదా నంబర్ ప్లేట్స్ ట్యాంపరింగ్ చేసి రోడ్లపైకి వస్తున్నారు దీన్ని మేము కనుక పట్టుబడితే వారిపైన క్రిమినల్ చర్యలకు కూడా మేము పెంచుకోవడం తప్పనిసరిగా కూడా అందరు కూడా నంబర్ వెహికల్స్ ప్రాపర్గా ఉంటే పెట్టుకునేలా చర్యలు తీసుకోవాలి అలాగే ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలకు వాహనం ఇవ్వచ్చని ఎంత మేము పొత్తుకున్నా సరే తల్లిదండ్రుల్లో మార్పు రావట్లేదు అలాగే చిన్నపిల్లల్లో మైనర్లలో కూడా మార్పు రావట్లేదు ఎక్కువగా మైనర్లకు వాహనాలు ఇవ్వడం వల్ల వారికి విపరీతమైన ప్రమాదాలు జరిగి మంది చనిపోవడం కూడా జరుగుతుంది దయచేసి పెంచుకున్న పిల్లలకి సరైన వయసు రాకుండానే వాహనం ఇచ్చి తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తును ప్రమాదంలో పడేయొద్దని మేము మా రామగుండం పోలీస్ కమిషనరేట్ తరఫున వారికి విజ్ఞప్తి చేస్తున్నాం అలాగే షార్ట్ కట్లలో వెళ్ళడం రాంగ్ సైడ్లలో వెళ్ళడం అలాగే వాహనాలు ప్రయాణించేటప్పుడు తప్పకుండా ఫోర్ వీలర్స్ ఆర్ అదర్ వెహికల్స్ కంపల్సరిగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి తప్పకుండా హెల్మెట్ పెట్టుకోవాలి అలాగే తోటి వాహనదారులకు ఖచ్చితంగా సౌకర్యవంతంగా పోయేలా వాహనం నడిపించాలి అలాగే ప్రతి ఒక్కరు కూడా మా మేమిచ్చిన సలహాను పాటించి అతివేగంగా నడపకుండా మామూలు స్పీడ్తో నడిపి గమ్యం సేఫ్గా చేరితే మీ కుటుంబాలు తర్వాత మీ యొక్క బంధువులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు దయచేసి వాహనం ఎక్కినప్పుడే మీరు ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి నేను వెళ్తున్న కాడికి సేఫ్గా వెళ్ళాలి అలాగే నా కుటుంబ సభ్యులందరికీ కూడా ఎటువంటి చెడు వార్త అందించకుండా నేను సేఫ్గా గమ్యం చేరాలనే ప్రతిజ్ఞ కనుక తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చాలా సేఫ్గా ఉంటారు దయచేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వాహన వాహనదారులందరూ కూడా తమ తమ గమ్యాలకు సేఫ్గా చేరాలని కోరు